అనగా అది కృతయుగం. వృషభుడు అనే అసురుడు ఈ కొండపై కొన్ని వేల ఏళ్లు ఘోర తపస్సు చేస్తాడట. ప్రతిరోజు తుంబురు తీర్థంలో స్నానం చేసి ఉగ్ర నరసింహుని కోసం ఐదు వేల ఏళ్లు ఘోరంగా తపస్సు చేసి స్వామి ప్రత్యక్షం కాగా యుద్ధ భిక్షను వరంగా కోరుకున్నాడట. అతనికి తృప్తి కలిగించడం కోసమై దాదాపు ఇరవై ఏడు రోజుల పాటు అతనితో యుద్ధం చేసి అతన్ని ఓడించగా వృషభుడు తనతో యుద్ధం చేసిన ఈ కొండను తన పేరుగా పిలువబడాలని కోరుకోవడంతో ఈ కొండకు వృషభాచలం అనే పేరు వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇక త్రేతాయుగం రామావతార సమయంలో ఆంజనేయుడు అవతార స్వీకారం కోసం ఈ కొండనే ఎంచుకున్నాడు. కపిరాజు కేసరి, అతని భార్య అంజనాదేవి సంతానం కలగడం కోసం తపస్సు చేసుకోవడానికి ఈ కొండకు వస్తారట. ఇక్కడే జాపాలి తీర్థంలో ఆమె ఆంజనేయుణ్ణి కన్నదట. అందుకే ఈ కొండకు అంజనాద్రిగా పేరు వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. మహావిష్ణువు ఆదేశానుసారం శేషుడు భూలోకంలో స్వామి విహారం కోసం ఈ పర్వత రూపాన్ని ధరిస్తాడు కనుకనే ఈ కొండ శేషాచలంగా కూడా ప్రఖ్యాతిగాంచింది. శేషుడు ఆవాసం చేసినది కావున ఈ కొండపైన ప్రతి చెట్టు ఎన్నో ఔషధ ప్రభావాలను కలిగి ఉంటుంది. ఎలాంటి పాపాలనైనా చిత్తశుద్ధితో ధ్యానించగానే పటాపంచలు చేసే కొండ కాబట్టి వెంకటాద్రిగా కూడా పేరు వచ్చింది. దీనికి ఓ దృష్టాంతం ఉంది. కలియుగంలో శ్రీకాళహస్తికి చెందిన మాధవుడనే బ్రాహ్మణుడు అకాల భార్యా సంగమాన్ని కోరగా అది ధర్మం కానందున ఆమె తిరస్కరిస్తుంది. దీంతో ప్రత్యామ్నాయంగా మరో స్త్రీ ద్వారా తన కోరిక నెరవేర్చుకున్న తదుపరి పాపంగా భావిస్తాడు, పశ్చాత్తాపడతాడు. దీంతో ప్రతి క్షేత్రాన్ని తిరుగుతూ ఈ కొండ ఎక్కడం ప్రారంభిస్తాడు. అలా పర్వత స్పర్శ జరగగానే అతని పాపాలన్నీ దగ్ధమవుతాయట. అలా ఎలాంటి పాపాలనైనా పోగొట్టగల కొండ కాబట్టి వెంకటాద్రి అని పేరు వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేగాక చింతామణి, జ్ఞానాచలం, తీర్థాచలం, పుష్కరాద్రి, వృషాద్రి, కనకాచలం, నారాయణాద్రి, వైకుంఠాచలం, సింహాచలం, అంజనాచలం, వరాహచలం, నీలగిరి, ఆనందగిరి, శ్రీశైలం, శ్రీనివాసగిరి. నిజానికి ఇప్పుడు మనం వాడుతున్న తిరుమల, తిరుపతి పేర్లు పురాణాల్లో లేకపోయినా తర్వాతి కాలంలో ఆళ్వారులు స్వామిని పూజించేటప్పుడు లక్ష్మీపతి నిలయం కాబట్టి తిరుమల అని పిలిచారట. ఇందులో తిరు అంటే లక్ష్మి అని, మల అంటే కొండ అని, శ్రీకి నిలయమైన కొండ కాబట్టి తిరుమల అని కీర్తించారట. క్రమంగా ఈ పేర్లు ప్రసిద్ధి చెందిన విషయం తెలిసిందే.